టెండర్లు ఓపెన్ చేసి కార్మికుల పని కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
టెండర్లు ఓపెన్ చేసి కార్మికుల ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
టెండర్లు పిలిచి కార్మికుల ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
మిత్రులారా, ఈరోజు ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో టెండర్లు నిలిచిపోయినటువంటి కార్మికులందరినీ త్వరగా టెండర్లు పిలిచి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ అడ్మిన్ బిల్డింగ్ దగ్గర భారీ ధర్నా కార్యక్రమం అనేది జరిగింది. ఇన్స్పెక్షన్ ఐజీ గ్రూప్ లో 150 మంది, స్ట్రక్చర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎస్టీఈడిలో దాదాపు ఒక 200 మంది, సిఈడి 3 జోన్లో దాదాపు ఒక 100 మంది, సిఎంఎస్లో ఒక 50 మంది, ఇలా ప్లాంట్ వ్యాప్తంగా 500-600 మంది ఈరోజు టెండర్లు సకాలంలో పూర్తి చేయనందువల్ల బయట ఉండే పరిస్థితి అనేది ఉంది. మరి ఈ కార్మికులు పనుల్లో లేకపోతే పరిశ్రమలో ఇబ్బంది కలిగే పరిస్థితి అనేది ఉంది. ముఖ్యంగా ఇన్స్పెక్షన్ క్వాలిటీ చూసి మన మెటీరియల్ని తయారు చేసేటువంటి గ్రూప్ లేకపోవడం వల్ల మన స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ప్రైడ్ ఆఫ్ స్టీల్ ఈ దెబ్బతినే పరిస్థితి అనేది ఉన్నది. అందువల్ల ఉక్కు యాజమాన్యం తన నిరంకుశ వైఖరి మారి వెంటనే నిలిచిపోయిన టెండర్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్లో మిషన్లు డ్యామేజ్ కాకముందే వెంటనే టెండర్లు పిలవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని ఎడల ఇక్కడే టెంట్ వేసి నిరాహార దీక్షకు వెళ్లాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఉక్కు యాజమాన్యం మీనమేషాలు లెక్కించకుండా వెంటనే టెండర్లు పిలవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా.
ఏదైతే టెండర్లు ఆఫ్ చేశారో వారందరినీ మరలా పిలవాలి. ఎందుకంటే ఇంతమంది కార్మికులు రోడ్డున పడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు కంపెనీకి కూడా అది హర్షించదగ్గ విషయం కాదండి. ఒక పక్క మొన్న ఆపేశారు, ఈరోజు మిగతా టెండర్లు కూడా నిలుపుదల చేయడం జరిగింది. మేనేజ్మెంట్ ఏ రకంగా అయితే చేస్తుందో మరి అదే ఎంప్లాయీస్ కూడా హెచ్ఆర్ఏ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేనేజ్మెంట్ ఉంది. ఇంతమంది కార్మికులు రోడ్డున పడడం అనేది చాలా దారుణమైన విషయం. మరి ఈ విషయంలో కార్మికులు ఏ రకమైన ఉసురు పెడితే మేనేజ్మెంట్ అది ఊరుకునే ప్రసక్తి లేదని గవర్నమెంట్ కూడా మరి నిలదీసి రోడ్డు మీదకి ఇచ్చే పరిస్థితి వస్తుంది. మరి ఈ సందర్భంగా మేము ఐఎన్టీయూసీగా అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున, ఈ అసంఘటిత కార్మికుల తరఫున మేమందరం కూడా వారి పక్కన నిలబడి పోరాడతామండి. వారికి న్యాయం జరిగే వరకు మరలా టెండర్లు, ఆప్షన్ టెండర్లు మరలా పిలవాలి. పిలిచి వారందరికీ తప్పనిసరిగా ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించడం మేమైతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు.
మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో Contract కార్మికులు Contract మార్చే కార్మిక విధానంతో కొనసాగుతున్నారు. యాజమాన్యము స్టీల్ ప్లాంట్ కోసం ఏ విధంగా ప్రైవేట్ పరం చేయాలనో Contract కార్మికులకి అయిపోయిన టెండర్లే పిలవట్లేదు. ప్రధానంగా సిఎంఎస్లో సంవత్సరం అయ్యింది టెండర్ అయిపోయి 50 మంది కార్మికులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు వరకు పిలిచే పరిస్థితి లేదు. అలాగే ఏదైతే ఉందో ఐజీ వర్కర్స్ ఏదైతే థర్డ్ పార్టీ ఏదైతే పార్టీ ఉందో పార్టీని చేసే కార్మికులు కూడా రోడ్డు మీద పెట్టారు. అలాగే సెంట్రల్ ప్లాంట్ లో సుమారు 29 మందిని కార్మికులు టెండర్ పిల్లలేదు. అలాగే జోనలు సుమారుగా ఒక 100 మంది, అలాగే ఎస్సిడి ఎస్టీడి 200 మంది, 600 మంది ఇప్పటి వరకు కార్మికులు బయట ఉన్నారు. వాళ్ళకి వెంటనే టెండర్లు పిలిచి కార్మికులకు ఉపాధి భద్రత కల్పిస్తారనేసి స్టీల్ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని వేళ కార్మిక సంఘాలు కలుపుకొని మొత్తం ఈ కార్మిక అందరితోని ఏడిఎం దగ్గర ఏదైతే ఉందో 24 అవర్స్ టెంట్ వేసి నిరాధ్యక్ష దిగవలసిన బాధ్యత మరి కార్మికులపై ఉంది. కాబట్టి తక్షణమే యాజమాన్యం స్పందించి కార్మికులందరికీ టెండర్ పిలిచి వాళ్ళు విధుల్లో తీసుకోవాలనేసి సిఐటి గారు Contract కార్మికులు అఖిలపక్ష సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
చేస్తున్న కుట్రల్లో ఇది ఒక భాగం. స్టీల్ ప్లాంట్ లో Contract కార్మికుల్ని టెండర్లు పిలవకుండా ఇదే విధంగా ఇబ్బంది పెడుతూ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇది ఒక కొత్త కోణంలో ఆలోచించి స్టీల్ ప్లాంట్ లో తొలగించి తగ్గించే విధంగా మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది. ఈ మేనేజ్మెంట్ మరొకసారి ఉధృతంగా కార్మికులు ఉద్యమం చేయకుండా చూసుకొని ఎలాగైనా సరే కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే విధుల్లోకి తీసుకోకపోతే కార్మికులు చేస్తున్న ఉద్యమానికి మీరు బాధ్యులయ్యి ఈ యొక్క ఇబ్బంది అయిన పరిస్థితులు తీసుకురాకూడదని మేనేజ్మెంట్ ఆలోచించాలని చెప్పేసి ఐఎన్టీయూసీ యూనియన్ గా తెలియజేస్తూ, స్టీల్ ప్లాంట్ లో ఏ కార్మికులు లేకపోయినా సరే ఎటువంటి పనులైనా చేయగలిగే కార్మికుల్ని తొలగిస్తే ఈ రోజు స్టీల్ ప్లాంట్ కనిపించదని నినాదంతో మేమందరం ముందుకెళ్తున్నాం. స్టీల్ ప్లాంట్ లో ఏ కార్మికుడినైనా సరే వెంటనే తీసుకోవాలని చెప్పేసి లేబర్ కమిషనర్ ఏదైతే ఆర్డర్లు ఇచ్చారో అదే విధంగా టెండర్లు పిలవలేని వాళ్ళు కూడా టెండర్లు పిలిచి వాళ్ళని డ్యూటీలు ఎక్కించాలని చెప్పేసి ఈ స్టీల్ మేనేజ్మెంట్ ని కోరుతూ సెలవు తీసుకుంటాం.
పేరుతో కార్మికులందరినీ కూడా అనేక మైన ఇబ్బందులు గురి చేస్తున్న నేపథ్యంలో మొన్నటి వరకు ఉద్యోగులు తొలగించడం, ఈ రోజేమో టెండర్లు అయిపోయి అనేక సైట్లలో సుమారు 700 మంది పైగా టెండర్లు అయిపోయి నష్టాల పేరుతో కార్మికులందరినీ బయట పెట్టడం జరిగింది. తక్షణమే అఖిలపక్ష Contract కార్మికుల తరపున వీళ్ళు విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో మళ్ళీ ఏడియా ముట్టడికి సరైన కార్యక్రమం పిలుపునివ్వడం జరుగుతుంది. మీరు వెంటనే స్పందించి అఖిలపక్ష Contract కార్మికులుగా ఈ 700 మందిని టెండర్ పిలిచి యథావిధిగా విధుల్లో కొనసాగించాలి. లేని పక్షంలో మరో ఉద్యమానికి దారి తీస్తుందని ఈ అఖిలపక్ష Contract కార్మికుల తరపున తెలియజేసుకుంటున్నాం.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి కార్మిక సోదరులకి, అలాగే అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ మొండి వైఖరి ఎలాగుందంటే సుమారుగా 4000 మందిని కనీసం నైట్కి నైట్ మొత్తం యూనియన్లతో చర్చించకుండా, యూనియన్లతో ఒక మీటింగ్ కూడా చెప్పకుండా, ఏమీ చెప్పకుండా అర్ధాంతరంగా ఏదో ఇక్కడ ఆగ మేఘాల మీద పైన మాకు ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మాకు ఉన్నతమైన ఆర్డర్లు వేసేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వెంటనే తీయాలనేసి వెంటనే రాత్రి రాత్రుల మీద మీరు లిస్టుని 4000 మందిని లిస్టు ప్రకటించారు. ఏ విధంగా ప్రకటించారని ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ లో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా, ఇక్కడ మేనేజ్మెంట్ ఉన్నటువంటి అందరినీ కూడా అడుగుతున్నాం. సో కనీసం ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులు మీకు గుర్తు రాలేదా? ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు మీకు గుర్తు రాలేదా? ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ కోసం సుమారుగా 26,000 ఎకరాలు ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ త్యాగం చేస్తారు. ఇక్కడ ఉన్న నిర్వాసితులు మీకు గుర్తు లేదా? ఇక్కడ వాళ్ళకి ఉపాధి సుమారుగా 8,000 మందికి ఉపాధి కల్పించారు. ఇంకా 8,000 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీ మేనేజ్మెంట్ గుర్తు రాలేదని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే
యాజమాన్యం అనేక రూపాల్లో కార్మికులను ఇబ్బంది పెట్టే మార్గాలు ఎంచుకుంటున్నది. మొన్నే చూసాం, 4000 మంది ఉద్యోగాలను తొలగిస్తే కార్మికులందరూ ఏకంగా పోరాటం చేసి ఈడీ వర్క్స్ బిల్డింగ్ ముట్టడి చేసి యాజమాన్యం దిగి వచ్చే వరకు పోరాటం చేసి మళ్ళీ విధుల్లోకి తీసుకునే విధంగా చూసాము. ఈరోజు visakha ఉక్కు శాఖ మంత్రి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, తొలగించిన 4000 మంది ఉద్యోగాలను కూడా తిరిగి తీసుకుంటున్నట్టుగా. అలాగే ఈరోజు టెండర్లు అయిపోయి దాదాపు 700 మందిని బయటన పెట్టే కార్యక్రమం అనేది యాజమాన్యం చేస్తుంది. తక్షణమే ఇది ఉపసంహరించుకొని టెండర్లు పిలిచి కార్మికులకు తగు న్యాయం చేయకపోతే మళ్ళీ ఇంకొక పోరాటానికి మీరే నాంది పలికి మా కార్మికుల ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ ఇంకొక ఉద్యమం ఏర్పడి అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి చేసి మొత్తం అన్ని గేట్లు తాళాలేసి మళ్ళీ ఉద్యమం తెరలేపాలంటే తక్షణంగా చేయకుండా తక్షణమే మీరు తగిన చర్యలు తీసుకొని కార్మికులందరికీ న్యాయం జరిగే విధంగా టెండర్లు పిలిచి అందరికీ వర్కప్ చెప్పే దిశగా మీరు చర్యలు తీసుకుంటే అందరికీ మంచిదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్మిక సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్క సంఘాల నుంచి నాయకులు మాట్లాడే విధంగా మరి ఉధృతం ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి మరి మేమైతే సిద్ధంగా ఉన్నాం. మరి తక్షణమే ఎవరైతే వర్కర్లు టెండర్లు ఆపారో తొందరగా తీసుకోవాలని, అలాగే ఈ 4000 మందిని కూడా ఆపినా సరే మేము సహించేది లేదు. మరి వీళ్ళే కూడా మరి నిధుల్లోకి ఎంత తొందరగా తీసుకుంటే మీరు అంత విధంగా ఉంటుందని మేము ఆకాంక్షిస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏడిఎంఏ కాదు ఇంకా ముట్టడికి మరి అందరమే సమిష్టంగా అఖిలపక్ష సంఘ నాయకులు అందరూ కలిసి మరి దీన్ని ఎంత దూరం తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఏఐటీసీగా నేను ఒక వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతూ సెలవు తీసుకుంటాను.
Don't forget to like, subscribe and share the videos.